చనిపోతున్నాం.
కాబట్టి మనం
కాబట్టి మనమందరము బ్రతికినను చనిపోయినను ప్రభువారమై ఉన్నాం.
బ్రతికినను చనిపోయినను ప్రభువారమై ఉన్నాం.
దేవుని స్తోత్రం కలుగునుగా. మనము ఒక నిరీక్షణ కలిగిన క్రైస్తవులు మాట్లాడేటువంటి మాట ఏంటంటే, ఈ నయోమి గారి ద్వారా మనం తెలుసుకున్నాం, నేను బ్రతికితే ప్రభు కోసమే బ్రతుకుతా, చనిపోతే దేవుని కోసమే చనిపోతా. నేను ఎవరంట వీళ్ళు? మనము ప్రభువారమై ఉన్నాం. దేవుని స్తోత్రం. ఎందుకు మరణం లాభమో తెలుసా? చనిపోయినా కానీ మరణం లాభం ఎందుకంటే, నేను చనిపోయినా నేను దేవుని వారము, నేను దేవుని వాడిని, నేను దేవుని దానని అని చెప్పగలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ జీవితంలో మరణం లాభకరంగా ఉంటుంది. దేవుని స్తోత్రం కలుగును కాక. ఎందుకు లాభము? దేవుని వారు ఎప్పుడవుతారంటే, యేసుక్రీస్తు ప్రభువారు పరమ నుండి భూమికి ఈ లోకానికి దిగి వచ్చి నా పాపాల నిమిత్తం ఆయన సిలువలో మరణం పొంది, సిలువలో యాగమై నా కోసం రక్తం కార్చి చిందించబడి, ఆయన సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచి ఆయన పరమునకు ఆరోహణమై ఆయన నా కోసం మరలా తిరిగి రానయ్యున్నాడు అని నిరీక్షణ కలిగిన వారు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా మరణము లాభకరం. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చనిపోయినను బ్రతికినను మనం ఎవరమండి? దేవుని వారము. కనుకనే మనకు మరణం ఏంటండి? లాభకరం, దుఃఖం కాదు. నేను త్వరగా చెప్తాను, అంతగా వివరించను. రెండో విషయం చెప్తున్నాను చూడండి. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనం.
భూమి మీద మన గుడారమైన ఈ నివాస శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత
భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైనను చేతి పని కాక దేవుని చేత కట్టబడినది
కట్టబడిదనియు నీతిమంతమైనదనియు నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము.
పరలోకమందు మనకున్నది. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, భూమి మీద ఈ గుడారమైన నివాసం శిథిలమైపోయినా పరలోకంలో మనకేముందంటండి?
నిత్యమైన.
నిత్య నివాసము మనకే ఉంది. ఈ గుడారం అంటే, ఈ భూమి మీద ఈ గుడారం అంటే మన దేహం శిథిలమైపోయి సమాధికి అప్పచెప్పుకున్న ఆత్మ దేవుని సన్నిధిలో ఉంది. దేవుని స్తోత్రం కలుగును గాక. రెండవదిగా ఎందుకు మరణం మనకు లాభము అంటే, ఈ వచనం ప్రకారం మనం చూస్తే నిత్య నివాసము మనకు అక్కడ ఉంది. అంటే ఈ లోకము ఒక అద్దిల్లు లాంటిది. ఈ లోకము మనం బస్ ఎక్కితే మనం దిగవలసిన సెంటర్లో ఏమవుతాము? ఒక గంట జర్నీ చేసిన తర్వాత దిగవలసిన స్థలములో దిగిపోతాం.
దిగిపోతాం, కంటిన్యూగా మనం వెళ్ళాం. అలాగే ఈ లోకం కూడా ఒక అద్దె ఇల్లు లాంటిది. మనం ఖాళీ చేయవలసినటువంటి ఆ సమయము ఆసన్నమవుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పటికైనా మన సొంత ఇంటికి మనం వెళ్ళిపోవలసిందే. అలాగే ఈ భూమి మీద చూడండి, ఈ గుడారము శిథిలమైపోయినా నిత్య నివాసము మనకే ఉంది. మరణం ఎవరికి లాభం అంటే, ఎవరికి లాభం అంటే పరలోకములో నాకు ఒక స్థిర నివాసం అనేది నాకు దేవుడు ఉంచాడు. ఆ పరలోక రాజ్యమే స్థిరము అని ఎవరైతే నమ్మి జీవిస్తారో, విశ్వసిస్తారో, యేసుక్రీస్తు దేవుడని ఎవరు నమ్ముతారో వారికి మరణము లాభకరముగా ఉంటుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ నిరీక్షణ కలిగినటువంటి వ్యక్తి ఆమె మరణించింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, భర్తగా మీరైనా, కుమార్తె అయినా, కుమారుడైనా, కుటుంబ సభ్యులు ఎవరైనా మీరు దుఃఖించిన అవసరం లేదు. మీరేమనుకోవాలి తెలుసా? మా తల్లి పరలోకంలో దేవుని దగ్గర ఉంది. ఈ ఆదరణ చేత, ఈ నిరీక్షణ చేత మనమందరం, మీరందరూ కూడా చూడండి బ్రతకాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడో మాటగా మనం చూద్దాము. చూడండి, కొరింథీయులకు రాసిన అదే 5వ అధ్యాయము 8వ వచనం చూస్తున్నాం.
ఇట్లు ధైర్యము కలిగి
ఇట్లు ధైర్యము కలిగి దేహమును విడిచిపెట్టి ప్రభు వద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాం.
ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాం.
దేవుని స్తోత్రం కలుగును గాక. మనము ప్రభువుతో గడపడానికి మనం ఏం చేస్తున్నామండి? ఇష్టపడతాం. నీకు ఎవరైనా ఒక స్నేహితుడు ఉన్నాడంటే చూడండి, అతనితో ఎక్కువ సమయాన్ని గడపడానికి నువ్వు ఇష్టపడతావు. నీకు ఎవరైనా ఇష్టమైన వాళ్ళు ఉంటే వారితో నువ్వు సమయాన్ని ఎక్కువగా గడుపుతావు. ఇష్టం లేని వాళ్ళతో సమయం గడుపుతావా? గడపలేవు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఏం చేస్తున్నాము? ప్రభువుతో నివసించడానికి మనం ఏం చేస్తున్నామండి? ఇష్టపడతాం. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రభువుతో నివసించడానికి. అందుకనే మొదటి దశలోనికి రాసిన పత్రిక 4వ అధ్యాయం 17వ వచనంలో ఏముంటుందండి? కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందాము.
ప్రభువుతో కూడా ఉందుము.
కనుక ఈ మాటల చేత ఒకరినొకరు ఏం చేయాలి? ఆదరించబడాలి. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో నువ్వు ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతావు అన్ని సంవత్సరాలు ఇక్కడ ఉండటం దేవుని చిత్తం కాదు. దేవుడు నిర్ణయించిన కాలం తర్వాత మరలా మనం దేవునితో ఆయన నివాసం చేయాలి, ఆయనతో మనం ఉండాలి. అది దేవుని యొక్క చిత్తం, ఆయన ఇష్టం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చాలా విషయాలు ఉండే ప్రియమైన దేవుని బిడ్డలారా, సమయం అయిపోయింది మనకి. నయోమి గారు ప్రభు సన్నిధికి చేర్చబడిందని నేను విశ్వసిస్తున్నాను. ఎందుకంటే యేసుక్రీస్తుని తన సొంత రక్షకునిగా అంగీకరించి చూడండి, నీటి బాప్తిస్ము పొంది మరి సంఘంలో ఒక నమ్మకమైన వ్యక్తిగా, విశ్వాసంలో మంచి నమ్మకమైన వ్యక్తిగా ఉండి ప్రభు సన్నిధికి చేర్చబడింది. కనుక విడువబడినటువంటి ఈ కుటుంబానికి, ఆత్మీయులకి, రక్త సంబంధులకి, సంఘానికి దేవుడు ఆదరణ కలిగించునుగాక. ఆమేన్. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్.